ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ఇజ్రాయేలు నిర్భయముగా నివసించును, యాకోబు ఊట ప్రత్యేకింపబడును. అతడు ధాన్య ద్రాక్షారసములు గల దేశములో ఉండును. అతనిపై ఆకాశము మంచును కురిపించును. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. మనం ఎంత ఒంటరిగా నివసిస్తామో అంత క్షేమంగా ఉంటాం. తన ప్రజలు పాపాత్ముల నుండి వేరుగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. వారి మధ్య నుండి మీరు బయటికి రండి అని ఆయన వారికి పిలుపునిస్తున్నాడు. ప్రస్తుతపు క్రైస్తవ ప్రపంచం పెద్ద సంతలా తయారయ్యింది. పరిశుద్ధ లేఖనాలు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నది ఇలాంటి క్రైస్తవ సంఘం కోసం కాదు. లోకానుసారమైన క్రైస్తవ్యం ఆత్మీయంగా రోగాల పాలైపోయింది. ఎవరైతే క్రీస్తు శత్రువులతో రాజీ పడతారో వారు కూడా క్రీస్తు శత్రువులుగానే ఎంచబడతారు. మన శత్రువుతో సంధి చేసుకోవడంలో మనకు భద్రత లేదు. కానీ మన ప్రియ స్నేహితునితో కలిసి ఏకాంతంగా గడపడంలోనే మనకెంతో క్షేమం ఉంది. మనం ఇలా చేస్తే ప్రపంచం మనల్ని ఎంత అపహాస్యం చేసినా, ఎన్ని అపనిందలు వేసినా, ఎంత చిన్నచూపు చూసినా మనం ఎంతో క్షేమంగా ఉంటాం. ఈ లోకపు అవిశ్వాసం, గర్వం, వ్యర్థత, అసహ్యత మొదలైన వాటి భయంకరమైన ప్రభావం మన మీద పడకుండా ప్రభువు మనల్ని భద్రపరుస్తాడు. తమ పాప ఫలితంగా ఆయా దేశాలు యుద్ధాలు, కరువుల చేత చుట్టుముట్టబడిన రోజున దేవుడు మనలను క్షేమకరమైన స్థలంలో ఏకాంతంగా నివసింపజేస్తాడు. అబ్రామును కల్దీయుల ఊరు అనే ప్రాంతం నుండి దేవుడు బయటకు తెచ్చినా కనానుకు వెళ్ళవలసిన అతడు మధ్యలోనే ఆగిపోయాడు. కనానుకు చేరినప్పుడే అతడు దీవించబడ్డాడు. కనానులో శత్రువుల మధ్యలో అతడు ఒంటరిగా ప్రత్యేకంగా ఉన్నా ఎంతో క్షేమంగా జీవించాడు. సొదొమలో ఉన్న లోతుకు చుట్టూ స్నేహితులున్న భద్రత అనేదే లేకుండా పోయింది. మన దేవునితో గడిపే ఏకాంతంలోనే మనం క్షేమంగా ఉంటాం.